శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సమస్త సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి కార్తీక మాసంలో నాగేంద్రుడి పూజను ఏ విధంగా నిర్వహించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా సరే పుట్టిన జాతకంలో జన్మకుండలిలో రాహుకేతు దోషాలు ఉన్నప్పుడు జీవితంలో అదృష్టం చేతి వరకు వచ్చి నోటికి రాదు. కాలసర్పదోషం ఉన్నప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ బంధింపబడితే జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈ రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు, సర్పశాపాలు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ఏడు తరాల్లో ఎవరైనా సరే పూర్వీకులు సర్పాలకు అపచారం చేస్తే ఈ దోషాలు వస్తాయి. అంటే సర్పాలను కర్రలతో కొట్టడం, సర్పాలను చంపటం, అలాగే సర్పం సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటే చూడటం, రెండు సర్పాలు కలిసినప్పుడు చూడటం, ఇలా సర్పాలకు సంబంధించి ఏ తప్పులు చేసినా సరే జాతకంలో రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు, సర్పశాపాలు ఇవన్నీ వస్తాయి. వీటన్నిటినీ పోగొట్టే శక్తి కార్తీక మాసంలో చేసే నాగేంద్రుడి పూజకు ఉంది. కార్తీక మాసంలో నాగేంద్రుడి పూజ చేయటం ద్వారా ఈ దోషాలన్నిటి నుంచి బయటపడచ్చు. నాగేంద్రుడి పూజ ఎలా చేయాలంటే పరమ పవిత్రమైన కార్తీక మాసంలో మీ పూజా మందిరంలో ఒక పీటను ఏర్పాటు చేయండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో పీట మీద ముగ్గు వేయండి. ఆ పీట మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేసుకోండి. ఆ పళ్ళానికి కూడా ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. ఇప్పుడు రాగి లోహంతో లేదా ఇత్తడి లోహంతో చేసిన ఒక చిన్న పడిగను ఆ పళ్ళెంలో ఉంచండి. అంటే నాగ పడిగకు అభిషేకం చేసుకోవాలి, నాగ పడిగకు పూజ చెయ్యాలి. కాబట్టి రాగి లోహము లేదా ఇత్తడి లోహంతో చేసిన చిన్న నాగపడిగ ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచి దానికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఆవు పాలు లేకపోతే మంచినీళ్ళతో అయినా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేసేటప్పుడు ఓం నాగరాజాయ నమః ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదవాలి. నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు ఓం నాగరాజాయ నమః అని చదువుతూ ఆ నాగపడిగకు అభిషేకం చేసుకోండి. అయితే ఆ నాగపడిగకు అభిషేకం చేయటానికి ముందే అక్కడ దీపం పెట్టాలి. ఆ దీపం ఎలా పెట్టాలంటే ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం పెట్టాలి. దానికి కారణం ఏంటంటే మనకి నవనాగదేవతలు అని ఉన్నారు. ఆ నవనాగదేవతల పేర్లు చెప్పుకుంటూ, ఆ తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ తొమ్మిది ఒత్తులు తీసుకుని ఆ తొమ్మిది ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ ఒత్తి వేసి దీపం వెలిగించాలి. అప్పుడు ఆ సర్ప లోహంతో చేసినటువంటి ఆ పడిగకు అభిషేకం చేసుకోవాలి. ఆ తొమ్మిది నాగదేవతల పేర్లు ఏంటంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ తొమ్మిది నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ తొమ్మిది ఒత్తులు తీసుకొని కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ ఒత్తి వెలిగించి దీపం పెట్టాక ఇప్పుడు రాగి లోహం లేదా ఇత్తడి లోహంతో చేసిన ఆ నాగపడిగకు ఆవు పాలతో కానీ మంచినీళ్ళతో కానీ అభిషేకం చేస్తూ ఓం నాగరాజాయ నమః అనే మంత్రం చదువుకోండి. అభిషేకం పూర్తయ్యాక ఆ నాగపడిగను చక్కగా ఒక పొడి వస్త్రంతో తుడిచి దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి సువాసన కలిగినటువంటి పుష్పాలు ఆ నాగపడిగ దగ్గర ఉంచి ఆ నాగపడిగకు అగరబత్తులు చూపించి ధూపం వేసి నాగపడిగ దగ్గర చలిమిడి లేదా చిమ్మిలి నైవేద్యంగా సమర్పించాలి. వీలైతే పత్తి తీసుకుని ఆ పత్తికి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి ఆ పత్తిని ఒక వస్త్రంలా చేసి ఆ నాగపడిగకు అలంకరించండి. చలిమిడి చిమ్మిలి నైవేద్యం పెట్టండి. ఇలా కార్తీక మాసంలో నాగపడిగకు చేసే పూజ రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు, సర్పశాపాలు వీటన్నిటినీ పోగొడుతుంది. అందులోనూ ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఒక అద్భుతమైన రోజు ఉంది, కార్తీక బహుళ పంచమి. అది చాలా శక్తివంతమైన రోజు. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే పంచమి రోజు ఎవరైతే ఈ నాగేంద్రుడి పూజ చేస్తారో వాళ్ళకి ఏడు తరాల పాటు నాగదేవతల అనుగ్రహం కలుగుతుందని తిథితత్వము అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి కార్తీక బహుళ పంచమి రోజు ఈ నాగేంద్రుడి పూజ చేస్తే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాని పక్షంలో ఏ రోజైనా కార్తీక మాసంలో ఈ నాగేంద్రుడి పూజ చేయండి. సమస్త సర్పదేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. machiraju bhakti అనే పేరుతో అనేక మంది కొన్ని ఫేక్ ఛానల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మా official phone number nine three double nine double nine zero double six zero, nine three double nine double nine zero double six zero. వ్యక్తిగతంగా కానీ ఫోన్ పరంగా కానీ అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయాలి, ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయాలి. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. అలాగే అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.